నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. రాష్ట్రంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి భారీగా nomineted పదవులను భర్తీ చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా కూటమిలో ప్రధాన మిత్రపక్షమైన janasena కు ఇరవై ఐదు శాతం పదవులు కట్టబెట్టనున్నట్లు తెలుస్తోంది. తమకు ఏ పదవి వరిస్తుందోనని ఆశావహులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు ఈ రాత్రికి లిస్టుకు సంబంధించిన అధికారిక సమాచారం విడుదల కానున్నట్లు కూడా జోరుగా ప్రచారం సాగుతోంది. అయితే ఎవరెవరికి ఏ పదవులు అన్నది మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం మీకు అందిస్తున్నాను. గుంటూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా బోనబోయిన శ్రీనివాసరావు, ttd బోర్డు మెంబర్గా గాదె వెంకటేశ్వరరావు, నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అలహరి సుధాకర్, వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా Duggisetti Sujaybabu, A P granite beautification corporation chairman Bandreddi Ramakrishna Reddy పేరు, ఏపీఎస్ఎంఐడిసి చైర్మన్గా రాయపాటి అరుణ, క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా నివాస్ వర్మ, వక్ఫ్ బోర్డు చైర్మన్గా షేక్ రియాజ్, కాపు కార్పొరేషన్ చైర్మన్గా అమ్మిశెట్టి వాసు, దుర్గాగుడి చైర్మన్గా బాడిత శంకర్, మహిళా కమిషన్ చైర్పర్సన్గా కర్ణా రజని, అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా శివపార్వతి, కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా రావి సౌజన్య, అలాగే ఒక సపరేట్ చైర్మన్గా దాసరి కిరణ్, తిరుపతి అంటే టుడా చైర్మన్గా డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ttd బోర్డు మెంబర్గా Kiran Royal, Vijayawada urban development authority చైర్మన్గా Mandali Rajesh, women's cooperative finance corporation చైర్మన్గా కీర్తన, ap టిడ్కో చైర్మన్గా వివేక్ బాబు, ఉర్దూ అకాడమీ చైర్మన్గా నాయబ్ కమల్, ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్గా మక్కా శ్రీనివాస్, ఈయన విజయనగరానికి చెందిన వాళ్ళు. అలాగే ఏపీసీఓఎస్ చైర్మన్గా Cheekati Vamsideep, Annamayya urban development committee authority చైర్మన్గా Tatamsetti Nagendra, A P civil supply చైర్మన్గా వేగుల లీలాకృష్ణ, ఏపీఎండిసి చైర్మన్గా Panchakarla Sandeep, seed development committee చైర్మన్గా బండారు శ్రీనివాసరావు, ఉపాధి కల్పన అభివృద్ధి చైర్మన్గా Palavalasa Yashaswini, Eluru urban development authority చైర్మన్గా రెడ్డి అప్పలనాయుడు, రుడా చైర్మన్గా Ganta Swaroopa, Kurnool urban development authority చైర్మన్గా చింతా సురేష్, రూరల్ వాటర్ సప్లై సలహాదారుడిగా Pedada Rammohan, urban finance and infrastructure corporation చైర్మన్గా బొర్రా వెంకట అప్పారావులను దాదాపుగా ఖరారు చేసినట్టు తెలుస్తుంది. ఈ రాత్రికి పూర్తి లిస్ట్ వస్తుంది మిత్రులారా.